Welcome to B6 news. నేను మీ సమర్థ. ఘనంగా కరసేవకుడు కాలేరు రామోజీ జన్మదిన వేడుకలు. బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకుడు, అయోధ్య కరసేవకుడు, ప్రజాసేవకుడు కాలేరు రామోజీ జన్మదిన వేడుకలు ప్రజల మధ్య ఘనంగా జరుపుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల ఎదులాబాద్ గ్రామానికి చెందిన కాలేరు రామోజీ ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు పెట్టి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేస్తుంటారు. ఈ మేరకు జన్మదిన వేడుకల్లో గ్రామ ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొని ఘనంగా సన్మానించారు.
ఈరోజు
ఈ సందర్భంగా పలువురిని సన్మానించారు.
వాజ్పేయి గారు, రామోజన్న ఇద్దరి బర్త్డే. వాజ్పేయి గారు సర్వం త్యాగం చేశారు, సర్వం ప్రజలకు అంకితం చేశారు, దేశానికి త్యాగం చేశారు. ఆ లక్షణాల్లో అంశ మన ఊర్లో వెలిసిన రామోజన్నకు ఉన్నాయి. మరి గత 30-35 సంవత్సరాల నుండి ఊరికి ఇన్ని రకాలుగా సేవ చేస్తూ మీ యొక్క ప్రేమను మరియు ఆత్మీయతను చూరుకున్న అన్న, ఎవరైతే ఇతరులకు సేవ చేస్తారో వాళ్ళే ఎప్పటికీ జీవిస్తారు. ఎంతోమంది మన గ్రామంలో పుట్టినరు, పోయినరు, పోతున్నారు కూడా. ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో వాళ్ళే ఎల్లకాలం ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటారని చెప్పేసి మన యొక్క భారతీయ తాత్విక చింతన చెప్తుంది. భగవద్గీత కానీ, వివేకానందుడు కానీ, those who live for others they only can live for ever. ఎవరైతే ఇతరులకు సేవ చేస్తారో వాళ్ళే ఎల్లకాలం బతుకుతారు, జీవిస్తారు, అందరూ పోతారు. కానీ ఎల్లప్పుడూ బతికేది ఎవరంటే ప్రజలకు ఎల్లకాలం గుర్తుండే సేవ చేసిన వాళ్ళే వాళ్ళు ఎల్లప్పటికీ బతుకుతారు. ఆ ఆశయంతో అన్న సర్వం చెప్తారు, ఎంతో ఆస్తులు పోగొట్టుకొని మరి ఆరోగ్యాలు కూడా పాడు చేసుకొని ప్రజల కోసం మరి ఈ ఊళ్ళే ఎట్లయితే సేవ చేస్తారో అదే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అంటే గొప్ప పార్టీ. విదేశీ భావజాలికులు ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు, రాజకీయాల్లో వచ్చినప్పుడు మరి విధర్మీయులు ఇదే.
రాజన్న గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. నా మిత్రులు అందరూ కూడా నరసింహన్నకి, అధ్యక్షుడు శ్రీరామ్ గారికి, వెంకటరాజు గారికి భగవంతుడు చాలా గొప్ప. హైదరాబాద్లో నేను పుట్టినందుకు నేను గర్వపడుతున్నా. ఢిల్లీలో నాకు నేషనల్ అవార్డు వచ్చింది. జ్యోతిరావు పూలే నేషనల్ అవార్డు వస్తే 10,000 మంది ఆ హాల్లో ఉంటే, ఆ హాల్లో కాలేరు రామోజీ, సనాత్, పరశురాములు, లక్ష్మమ్మ welcome the stage అని పిలుస్తా ఉంటే నా కళ్ళు నీరు వచ్చినాయి. నా ఊరు పేరు హైదరాబాద్ అని టీవీలో చెప్తా ఉన్నారు, మా అయ్యమ్మ పేరు చెప్తున్నారు.
అక్కడ అవార్డు జ్యోతిరావు పూలే అవార్డు నాకు వస్తే స్కోరింగ్లో అక్కడ నా పేరు వస్తూ ఉంటే అందరికీ పిలుస్తున్నారు. ఒక్క సెకండ్ ఉంటుంది స్కోరింగ్లో. మన ఊరు పేరు వచ్చింది, నా పేరు వచ్చింది, నా తల్లిదండ్రుల పేరు వచ్చింది, ఇక నాకు ఇంకేం కావాలి అనుకున్నాను. కానీ రాగానే నేను అవార్డు తీసుకొని కీసర మండలికి వచ్చా. సురేష్ గారి కంపలికి పోయినా అక్కడ ఫస్ట్ దిగంగానే నాకు సన్మానం చేసింది కీసర మండల భారతీయ జనతా పార్టీ నాయకులు. నాకు ఎంత ఆనందం ఉందంటే నా ఊళ్ళోకి వచ్చిన తర్వాత చేసేది, కానీ ఫస్ట్ నన్ను అభిమానించి కాన్స్టిట్యున్సీలోనే నాకు.
గారు మరి వారు కూడా 99వ జన్మదినం. రెండు కూడా మరి వీరిద్దరి కలయిక జన్మదినాలు ఎన్నో సంవత్సరాలుగా మన ఎదులాబాద్ గ్రామంలో మరియు ఘట్కేసర్ మండలంలో జరుపుకుంటున్న విషయం మనందరికీ కూడా తెలుసు. మరి రామోజన్న గారు ఎదులాబాద్ గ్రామం వాసి, మరి ఇంతకుముందు పెద్దలు.
మళ్ళీ రాత్రి 11 గంటలకు విచ్చేసి మళ్ళీ ఉదయం 6 గంటలకు లేచి తిరుగుతాడు. మన ఆయన దగ్గర వాహనం లేదు, స్కూటర్ లేదు, కారు డ్రాప్ చేసుకొని అందరికంటే ముందు ఆ ప్రోగ్రాంలో ఎలాంటి ప్రోగ్రాం, సేవా కార్యక్రమం కానీ, ప్రోగ్రాం కానీ, మరి శుభకార్యాలు కానీ ఇంకా మనం అభిమానిస్తామో అంతే అభిమానంగా మరి ప్రతి ఒక్కరి యొక్క ఆదరణ అభిమానులు ఇలాగనే ఇలాంటి సేవా కార్యక్రమం.
Okay right sir, next అన్ని Rama. Okay right, look here madam. Okay sir, right. నువ్వు గిట్ల రా బాబు. అవి అట్లా thank you very much. నాయకుడు తుర్క నరసింహన్నకు సన్మాన కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా జరుపుతున్నారు. మరి అదేవిధంగా పక్క గ్రామమే అన్నగారు అంజన్న గారు ఆర్ఎస్ఎస్ నాయకుడు రాష్ట్ర ఓట మెమోటో ఇచ్చి సన్మాన కార్యక్రమం. ఎక్స్ ఎంపీపీ మన ఇస్లాంగర్ కూడా గ్రామము కోరుకుంటున్నాము. మా అందరిలో ఒకడు వెంకన్న గారు, మా అందరికీ మమేకంగా అందరితో కలిసిమెలిసి ఉండే వెంకన్న గారు రామాజీ చేతుల మీదుగా మెమంటోలు సన్మాన కార్యక్రమాన్ని సత్యనారాయణ అన్న గారికి సన్మానం.
వేదిక సీతారాచార్య గారు వేదిక మీద రావాలి. కుమార్ గారు, శ్రీశైలం గారు, వీరందరూ రామజన్నకు రామభట్టులాగా ఎక్కడికి వెళ్ళినా వెంబడి ఉంటారని సేవా కార్యక్రమం ఇప్పించిన దాత గ్రామానికి ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటున్నామంటే ఉత్సవ విగ్రహాలు ఇచ్చిన దాత గౌరవ్ గారు.
బాబు రే మైక్ లేదా?
రామాయణం
సిద్ధమన్న పెట్టుర్రి ఫస్ట్.
కార్యకర్తలు.